నువ్వే వస్తావయ్యా మీ అబ్బాయి నీకంటే పెద్ద వస్తాల్లో ఉన్నాడు కడుపులో ఉండగానే కసరత్తు చేస్తున్నాడు ఇదిగో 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 ఇక్కడ తోడు ఎలాగా అమ్మా నువ్వు ఫస్ట్ కరెక్ట్ గా ఉండి ఉంటే ఇప్పుడే కాదుగా మైక్యో నువ్వు ఏదో చంద్రమండలంలో ల్యాండ్ అవ్వాల్సిన రాకెట్ కొంచెం డైరెక్షన్ మారి అంగార గ్రహంలో దిగింది ఆ ఇప్పుడేం చేయడం అక్కడ ఎవరైనా అయ్యదాం నేను చెప్పారు నన్ను పెళ్ళి చేసుకో సరేకో నాకు కొంచెం టైం కావాలి అంతవరకు ఇది ఉండదు పెరుగుతూ సరేనయ్యా

ఈ విషయం నువ్వే కదా ముందుగా వచ్చి నాతో చెప్పాలి అది ఏంటి వచ్చిపోయి సంతోషపడాల్సిన విషయమే కదా ఎందుకు మొహాల పెట్టావు అది తప్పు కదా నాన్న ఏదో తప్పు మన కుటుంబంలో ప్రతి ఒక్క మగాడు ఇలాగేనని నువ్వు నిరూపించావు అందరూ ఇంతేనా అవును అది మీరు తిడతారా ఎందుకు తిడతాను రా ఏంటనే ఇంకా చిన్నపిల్లలాగే ఉన్నావు నీ నోడితేనే ఏమన్నా లాస్గా ఉంది చెప్పరా చెప్పరా అంటే అది ఆ రోజు కళ్ళు మూసుకుని అదొక కళ్ళు తెరిచి చూసేసి

చాలా సంతోషంగా ఉందమ్మా నా మీసాలు పట్టుకొని పోవటానికి నీకు మగపిల్లాడే పుడతాళ్ళే అని సక్రమంగా లేదో ఒకసారి వెళ్ళానికి శ్రీమంతం జరుగుతుంటే మూడు పక్కన ఉండకర్లా ఎక్కడికి వెళ్ళాడు జయసింహ వాళ్ళ అన్నయ్యంతా అమెరికా నుంచి వస్తున్నారు కదా వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్ కి వెళ్ళాడు ఏమో గురువు గారు ఎంత లేట్ అయింది ఒకవేళ వచ్చేదారులో ఏమైనా యాక్సిడెంట్ అయ్యి ఉంటుందేమో బుద్ధి ఉందా నీకు వీడిని తీసుకొచ్చావు తప్పేనయ్యా ఈ త్రాస్ నుండి తీసుకురావడం తప్పే ఎరా వచ్చిన చోట కాసే నోరు ముసుకు ఉండలేవు కారు యాక్సిడెంట్ అయింది ఫ్లైట్ పై నుంచి కింద పడింది కపాలం పగిలిపోయింది కాళ్ళు చేతులు విరిగిపోయా నేను అంటే తెలియక ఒకే ఒక్కసారి అన్నాను మీరు పదే పదే అంటున్నారు ఆయన కనుక విన్నారు తల తీసేస్తారు సహవాస్ దోషం నీ జాజ్యము లాగా ఉంటుంది పెళ్లికి ఎలాగూ రాలేదు సీమం తనకైనా వచ్చారు రండి రండి ఆగండి మీరెవ్వరు లోపలికి రాసి ఉండ ఎవ్వరూ లోపలికి రాకూడదు అంతే అనయ్య మీ మరదలు నమస్కారం చేయి ఏంట్రా నువ్వు ఈ పరిచయాలు లోపలికి వచ్చా పెట్టుకోకూడదా అసలు ఏం జరిగిందో నేను భయపడిపోయాను అది కాదు నాన్న వీళ్ళు ఎలాగో నా పెళ్ళికి రావును ఆశీర్వదించలేదు అందుకని ఇక్కడే వీళ్ళ కాళ్ళు కడిగి ఆ నీళ్ళు తల మీద జల్లుకొని ఆ తర్వాత లోపలికి తీసుకెళ్దాం కాళ్ళు కడిగి తల మీద జల్లుకుంటారా మునకెళ్ళరా నీ కాళ్ళు ఇద్దరు లక్ష్మి బావగారంటే తండ్రితో సమానం కాళ్ళ మీద చిన్న పొడకుండా ఉండకూడదు శుభ్రంగా కడగాలి ఇంకా వాట్ నాన్ సెన్స్ కాళ్ళు కడుగుతారట ఆ డౌటీ వాటే నెత్తిన చల్లుకుంటారట నా కాళ్ళు కూడా కలుగుతారా ఏమో పాలిష్ అంతా పోతుంది ఏంట్రా ఇది పిచ్చి లో నువ్వును అనయ్యా మీ ఆశీర్వాదం ఎప్పుడూ మాకు కావాలి మా తీసుకొచ్చారా ఎందుకని ముందే చెప్పలేదు అదే ఇప్పుడు చాలా బాగుంది టాటా ఎలా ఉంది ఏంట్రా ఇది అనకాపల్లికి అమెరికా తగ్గిందా వీళ్ళు ముద్ర కానీ నా కలెక్టర్లా ఈ సూటు బూటు తీసుకొచ్చి రే ఆ డ్రెస్ నేను తీసుకురాలేద్రా మీరేమైనా తీసుకొచ్చిచ్చారా నిజంగా చెప్తున్నా నేను ఈ డ్రెస్ మేము తీసుకొచ్చిచ్చా నీతో ఎవరు చెప్పారు లక్ష్మి చెప్పింది అలా నీ పెళ్ళావు చెప్పిందిరాష్మి ఎవరి డ్రెస్ తెచ్చింది

పెట్టు పెట్టు అందరూ చూస్తున్నారు దిష్టి తగుతుంది దిష్ట ఇక్కడ ఎవరున్నారని అంత మన వాళ్ళగా పెట్టవే అదే నారాయణమూర్తి ఏంట్రా కుడి అని కూడా ఎడం ఉంటున్నావు ఇప్పుడు నా పేరు అది కాదా పెద్ద మనోడు కదా మా నాన్నగారు పేరు పెట్టి మార్చారు అది నారాయణ అనేది మోడర్న్ గా లేదని ఏడ్చినట్టే ఉంది మన ఇంటి ఎదురుగా ఓ పశువులు డాక్టర్ ఉండేవాడు కదా వాళ్ళ ఇంట్లో కుక్క పిల్ల ఉండేది దాని పేరు కూడా బోనియే అవునది నా పేరు బాగోలేదు వెంటనే పేరు మార్చేసి లక్షణంగా వెంకటాచలం అని మా నాన్న పేరు పెట్టండి నీకు పిల్లాడు పుడితే వాడికి పెట్టు మీ నాన్న పేరు లేచేరా చాలమ్మా కొడుకుల్ని కోడల్ని మనవాళ్ళని మనవరాళ్లని చూసిన సంతోషంతో నా కడుపు నిండిపోయింది బా దీన్ని కొరకలేకపోతున్నాను కాస్త హెల్ప్ చేయవా ఏయ్ ఎముక కొరక లేకపోతే మన వంశానికి అవమానంరా ఇందుగో తినవద్దిలేనుడే కామన్ తెలిసి ఉందా నీకు ఇదేనాడు అమెరికాలో నేర్చుకుని కలిసే అతను ఎంకే తింటున్నావే ఎంగిలి వల్ల ఎన్ని రోగాలు వస్తాయో తెలుసా నీకు నాకు ఏ రోగాలు లేవు నాది స్ట్రాంగ్ బాడీ అయితే మాత్రం నీ ఎంగిలి మా అబ్బాయి పెడతావా బుద్ధి లేకపోతే సరే పదా మీకు విషయం చెప్పాలి ఏమిటి రండి కూర్చోండి ఏమిట్రా నేను అడిగే ప్రశ్నకు సమాధానం చెప్పలేకపోతే మన వంశానికి అవమానం ఏం ప్రశ్న ఇది ఏంటి చాక్లెట్ సరిగ్గా చూసి చెప్పండి బాబాయ్ సరిగ్గా చూసి చెప్పడానికి ఏముందిరా ఇది చాక్లెటే రుచి చూసి చెప్పండి చూద్దాం రుచి చూసి ఇది చాక్లెటే రా ఇది చాక్లెట్ అని నాకు తెలుసులే ఏ ఇది నా ఎంకిల్ రా అయితే ఏంటి పర్వాలేదు బాబాయ్ మధ్యాహ్నం మమ్మీ తప్పుగా మాట్లాడింది ఆవిడ తరఫున నేను సారీ చెప్తున్నాను సారీ బాబాయ్ బాబాయ్ మీకు విషయం తెలుసా ఇక్కడ మా మమ్మీ పిన్నితో లక్ష్మి లక్ష్మి అది చెయ్యిలా ఆర్డర్ చేస్తుంది కానీ అమెరికాలో ఇల్లు చిమ్మడం అండ్లు తా చెట్లకి నీళ్లు పోయడం చివరికి బాత్రూమ్ క్లీన్ చేసేది కూడా ఆవిడే ఇక్కడే ఈ గొప్పలన్నీ బాబాయ్ మా మమ్మీకి మాట్లాడడం తెలియదు ఇవన్నీ మనసులో పెట్టుకోకే أهل وباباي